Welcome to Politikos Media. Visakha సాగర తీరానికి సమీపంలో ఉన్నటువంటి ఏపీఐఐసి గ్రౌండ్లో vinayaka chavithi మహోత్సవ వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. ప్రస్తుతం మనం ఈ పెండాలలో ప్రత్యేకంగా వినాయకుడిని దాదాపు రెండు వేల కిలోల వెండితో ఇక్కడ ఏర్పాటు చేశారు. సో విశాఖలో మొట్టమొదటిసారిగా వెండితో ఇటువంటి విగ్రహాన్ని ఏర్పాటు చేయడంతో విశాఖలోనే కాదు, ఏపీలోనే రాష్ట్ర తెలుగు రెండు తెలుగు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఈ వెండితో విగ్రహాన్ని పెట్టడం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. సో ఈ విగ్రహాన్ని చూసేందుకైతే చుట్టుపక్కల జిల్లాల నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా పెద్ద సంఖ్యలో భక్తులు తరలి వస్తున్నారు. ఈ వెండితో వినాయక విగ్రహం చేయాలనే ఆలోచన ఎందుకు వచ్చిందనే విషయంలో మనతో నిర్వాహకులు ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఎందుకు వచ్చింది ఈ ఆలోచన?
ఈ ఆలోచన అంతా యూత్ ఐకాన్ రాజు గారిదేనండి. వారికొచ్చిన ఆలోచన ఇది. వారు ప్రతి సంవత్సరం కొత్త కొత్త కాన్సెప్ట్స్, అతని ఆలోచన అంతా కొత్తగా ఉంటుంది. ట్వంటీ ట్వంటీ త్రీలో కూడా చాక్లెట్ గణేష అనేసి కొత్త కొత్తగా దేవుణ్ణి పెట్టారు. అలాగే తర్వాత అయోధ్య నుంచి రాముడి విగ్రహాలతో తయారు చేసిన శిథిలాలతో వినాయకుడిని తయారు చేపించి ఆ వినాయకుడిని ఇప్పటికీ గుడిలో ఉన్నారు. ఈ ఇయర్ వేరే విధంగా ఇంకా దే ఇంకా అందరి భక్తుల్ని ఆకర్షించేలాగా, మా మెయిన్లీ ఆడవాళ్ళు ఎక్కువగా ఇష్టపడేలాగా బంగారం వెండి అన్న కాన్సెప్ట్తో ఈ వెండి వినాయకుని తయారు చేయడం అనేది జరిగింది. ఇది ఆల్మోస్ట్ త్రీ మంత్స్ శ్రమ అండి. ఇది హైదరాబాద్లో తయారు చేశారు ఆ నిపుణులు, ఆ శిల్పులు. వాళ్ళు చాలా కష్టపడ్డారు, ఒక ఇరవై మంది దాకా. వారి ఆధ్వర్యంలో అది జరిగిందనమాట. అది
అంటే జనరల్గా వెండితో వినాయకుడి విగ్రహాలు జనరల్గా మనం ఏదైనా పండగలకి గిఫ్ట్లకి కొన్ని చిన్న చిన్న కొంటూ ఉంటాం. రెండు వేల కిలోలు వెండి అంటే ఎలా వస్తుంది అనే ఒక భయం కూడా ఉంటుంది. ఎలా వస్తుంది, ఎలా తయారవుతుంది, ఎంతమంది జనాలు చూడడానికి వస్తారు కదా, అదే మీ ఎలా అనిపించింది అసలు కాన్సెప్ట్ తీసుకున్నప్పుడు?
మేము కూడా చాలా టెన్షన్ అయ్యామండి. అసలు ఆ దేవుడు రూపు ఎలా వస్తుంది, చాలా టెన్షన్ పడ్డాం. ఎందుకంటే చిన్న బొమ్మ అంటే పర్వాలేదు, మన చేతిలో చేయగలిగిన పని. కానీ ఇంత పెద్ద సైజ్, ఇంత భారీ విగ్రహం, ఆ కరెక్ట్ షేప్ వస్తుందా లేదా అనేది చాలా టెన్షన్ పడ్డాం. దీనికి ఆ నిపుణులు చాలా చాలా కష్టపడి ఒక రూపు బాగా తీసుకుని వచ్చారనమాట. ఈ వినాయకుడిని చూస్తే మాత్రం అందరికీ మనసు నిండా చాలా ఆనందంగా ఉంది. వారి ఆనందం చూసి మాకు కూడా కడుపు నిండిపోతుంది నిజం చెప్పాలంటే.
సో బీచ్ రోడ్లో ఏర్పాటు చేశారు, చాలామంది టూరిస్టులు వస్తుంటారు, పర్యాటకులు చుట్టుపక్కల. జనరల్గా vinayaka chavithi అంటే ప్రతి ఒక్క పందిరిని చూడడానికి చాలామంది వస్తూ ఉంటారు. సో ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఏం చెప్తున్నారు?
ఇక్కడికొచ్చిన వాళ్ళందరూ చాలా సంతోషపడుతున్నారు. వాళ్ళందరినీ మేము కూడా అడగడం జరిగింది. మీకు ఈ దేవుడిని చూసిన మీ ఒపీనియన్ ఏంటి అంటే, చాలా బావుందమ్మా. మేము చాలా చాలా సంతోషంగా ఉన్నాం. మేము ఇక్కడికి రావడం మా అదృష్టంగా ఫీల్ అవుతున్నాం. మేము ద దూరం నుంచి కూడా వచ్చి చూస్తున్నాం. ఈ దేవుడి కోసం వెతుక్కొని, వెతుక్కొని వచ్చాం. ఈ వెండి వినాయకుడు ఎలా ఉన్నారని చూడడానికి వచ్చామనేసి వాళ్ళు కూడా చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి.
ఎప్పుడైనా విన్నారా మీరు వెండి వినాయకుడిని పెట్టడం ఇది ఎక్కడైనా ఏపీ స్టేట్లో కానీ?
లేదండి. లేదండి. ఇదే ఫస్ట్ టైమ్. అసలు మా వారికి ఎందుకు ఈ థాట్ వచ్చిందో నాకు కూడా తెలీదు. ఫస్ట్‌లో అతను వెండితో వినాయకుడిని చేస్తాను అనగానే నేనే షాక్ అయ్యాను. షాక్ అయ్యి మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ, మా అత్తగారు వాళ్ళు కూడా ఆహ్, మేము వద్దనే మేము భయపడ్డాం. అంత భారీ వినాయకుడిని అది వెండితో మేము చేయగలమా? ఎలాగా? అనేసి మేము మేమైతే బ్యాక్ డ్రాప్ అయ్యాం. కానీ మా వారు మాత్రం ముందడుగు వేసి నేను ఎలా అన్నా చేస్తాను. తన ఇష్టాన్ని, తనకి తన పట్టుదలతో తనకి
పట్టుదలతో
అంటే చాలా ఖర్చు కూడా అవుతుంది కదా.
చాలా చాలా ఖర్చయిందండి బాబు. ఆ ఖర్చు అన్ ప్రజల ఊహకే వదిలేస్తాం.
ఆ టెన్షన్ కూడా ఉంది ఇప్పటికిని.
అలా జరిగిందనమాట.
సో అంటే వినాయకుడిని పెట్టడం, పూజించడం ఒక ఎత్తు అయితే, నిమజ్జనంకి వచ్చేసరికి ఇప్పుడు అందరూ సస్పెండ్. మీరు ఎలా వినాయకుడిని నిమజ్జనం చేస్తారు ఏంటనే ఆలోచన కూడా ఉంది. ఏంటి అసలు నిమజ్జనం ఎలా చేయబోతున్నారు?
అది కూడా సస్పెన్సేనండి.
చెప్పడు.
అంతే. అప్పుడే రివీల్ చేయరు. మా వరకు కూడా చెప్పలేదు.
ఓకే ఓకే ఓకే
అంతా తన ప్లానే అనమాట. సో, తనే ప్లాన్ చేసి తనే సస్పెన్స్ రివీల్ చేస్తారు. Maybe last two, three days ముందు చెప్పుతారేమో.
ఎన్ని రోజులు పెడదాం అనుకున్నారు ఏంటి అసలు ప్లాన్?
సార్ ట్వంటీ వన్ డేస్ అనుకుంటున్నారు సార్.
ఓకే, అంటే మధ్యలో చ సూర్యగ్రహణం, చంద్రగ్రహణం ఏవో ఉన్నాయంటున్నారు.
ఆ! ఆ గ్రహణం రోజు పంతులు గారికి అడిగాం. ప్రక్షాళన శుద్ధి అంతా టెంపుల్స్‌లో ఎలా జరుగుతుందో అలా చేస్తాం. ఆ ఆ డేస్ క్లోజ్ చేసేస్తాము. దర్శనం ఉండదు. దర్భగడ్డలతో మొత్తం ఆహ్, విగ్రహాన్ని కప్పేసేస్తాము. ఆ తర్వాత రోజు ప్రక్షాళన మంత్ర ఆహ్, శాస్త్రోక్తంగా జరుగుతుంది సార్. ఎక్కడ అటువంటి పూజకైతే ఏమీ లోటు చేయం భగవంతుడికి.
అవును,
మాకెంత అవకాశం ఇచ్చిన ఆ దేవునికైతే మేము ఎక్కడ తగ్గించం.
ఓకే ఓకే ఏమంటున్నారు భక్తులు, ఏమంటున్నారు మీతో మాట్లాడుతూ?
ఆహ్, భక్తులందరూ చూసిన కొలది చూడాలనిపిస్తుంది. రెండు కళ్ళు సరిపోవట్లేదు. కైలాసం నుంచి దిగొచ్చి కూర్చున్నట్టే ఉంది విగ్రహం అయితే. చాలా చక్కగా వచ్చింది. చూసిన వాళ్ళందరూ చాలా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారనమాట. ఒక ఎక్సైట్ అంటే ఒక హ్యాపీతో ఫీల్ అవుతున్నారు. లోపలికి రావడమే టెంపుల్ సెట్ ఇదంతా సెట్టింగు, ఈ ఆహ్, స్వస్తిక్, ఓం ఆకారం అంటే ఒక మంచి ఫీల్ వైబ్రేషన్ అయితే సూపర్ ఉంది.
ఓకే, వర్షం
పాజిటివ్ పాజిటివ్‌గానే ఉంది మొత్తం పీపుల్‌లో.
వర్షంలో కూడా చాలామంది తరలి వస్తున్నట్టున్నారు.
ఆ! వర్షంతో ఇంకా ఏది లెక్క చేయట్లేదు. జనాలైతే బానే వస్తున్నారు. ఫ్రీ దర్శనాలు కాబట్టి ప్రాబ్లమ్ అయితే లేదు. వచ్చినోళ్ళందరూ ఫ్రీగా దర్శనం చేసుకొని వెళ్ళిపోవచ్చు.
రైట్, మొత్తం ఇరవై ఒక్క రోజుల పాటు ఉంచుతారు.
ఆ! అవును sir.
Right, thank you.
Thank
ఇదైతే విశాఖ బీచ్ రోడ్లో ఏర్పాటు చేసినటువంటి ఈ ఈ వినాయక వెండి వినాయక విగ్రహం వద్ద అయితే భక్తులు పెద్ద సంఖ్యలో తరలి వస్తున్నారు. దాదాపు ఇరవై ఒక్క రోజుల పాటు ఈ వినాయక విగ్రహం భక్తులకు దర్శనమివ్వనున్నారు. మొత్తంగా నిమజ్జనం వచ్చేసరికి సస్పెన్స్ అని చెప్తున్నారు మనతో. ఎందుకంటే ఏ ఈ వెండి వినాయకుడిని ఏ విధంగా నిమజ్జనం చేస్తారా అనే విషయం ప్రజల అందరికీ కూడా ఒక గొప్ప సందేహంగా ఉంది. ఎందుకంటే వెండితో రెండు వేల కిలోల వెండిని ఇక్కడ తీసుకురావడం ఒక ఎత్తు అయితే భక్తులంతా కూడా వచ్చి సంతోషం వ్యక్తం చేస్తున్నారు చూడడంతో పాటు. అలాగే ఈ నిమజ్జనం వైపు సస్పెన్స్ అయితే ఉంది. భక్తులందరికీ కూడా ఉచిత దర్శనం ఏర్పాటు చేయడంతో ఎంతమంది క్యూ లైన్లో ఉన్నా కూడా ప్రశాంతంగా దర్శనం అయ్యేలా నిర్వాహకులు అయితే ఏర్పాట్లు అయితే ఇక్కడ చేశారు. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, Politikos, విశాఖ నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.